తుల చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు వారికి. రాశ్యాధిపతి శుక్రుడు ఉచ్చస్థానంలో ఉన్నందువల్ల ఆదాయం పెరగడం, ఆర్థిక సమస్యలు తగ్గడం వంటివి జరుగుతాయి. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. ప్రత్యర్థులు, పోటీదారుల మీద పైచేయి సాధిస్తారు. మార్చి నెలంతా హ్యాపీగా గడిచిపోవడానికి అవకాశం ఉంది. గురు శుక్రుల మధ్య పరివర్తన చోటు చేసుకున్న కారణంగా ఈ రాశి వారికి విపరీత రాజయోగాలు కలుగుతాయి. అనేక విధాలుగా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సాధారణంగా ఏ పని చేసినా చెల్లుబాటు అవుతుంది. వృత్తి ఉద్యోగాల్లో హోదాలు పెరగడానికి అవకాశం ఉంది. ఈ రాశి వారి సలహాలు, సూచనలతో పాటు వీరి పనితీరు కూడా అధికారులకు నచ్చుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉన్నందువల్ల ఇతరులకు సహాయం చేయడం జరుగుతుంది. వ్యాపారంలో ఆశించిన స్థాయిలో ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయం సాధిస్తారు. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా సాగిపోతాయి.